గత 31 రోజుల నుంచి, 31 రోజుల నుంచి మన అక్క చెల్లెమ్మలైనటువంటి అంగన్వాడీ వర్కర్స్ ఎవరైతే వీధుల్లో చిన్న పిల్లలకు కానీ గర్భవతులకు కానీ వాళ్ళ పిల్లల్లాగా చూసుకుంటూ వాళ్లకు ఏవైతే అవసరాలు ఉన్నాయో అవన్నీ తీరుస్తూ వాళ్ళల్లో ఒక కుటుంబ సభ్యురాలుగా ఇమిడి వాళ్ళ కుటుంబ సభ్యురాలయ్యి ఆ విధంగా వాళ్ళ పోషణ భారము, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు అన్నీ చూసుకుంటూ ఉండే అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరూ దాదాపు ఇప్పటికి 31 రోజులైంది. వాళ్లకు ఏవైతే ఈ ముఖ్యమంత్రి గారు తన పాదయాత్రలో పక్క రాష్ట్రం తెలంగాణలో కన్నా 1000 రూపాయల జీతం ఎక్కువ ఇస్తాను అని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. ఆ రోజు ఆ విధంగా ఆ రోజు అక్క చెల్లెమ్మలు ఆయన మోసపూరిత మాటలు నమ్మి ఆయనకు ఓటేసి ఈరోజు గద్దె మీద కూర్చోబెట్టిన తర్వాత ఆయన ఈరోజు ఆ హామీలన్నీ మరచి ఈరోజు అక్క చెల్లెమ్మలందరినీ ఈరోజు రోడ్ల పాలు చేసి, ఎందుకంటే ఇప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు ఆయన గద్దెనెక్కిన రోజుకు ఈ రోజుకు డబల్ అయినాయి. కానీ జీతాలు మాత్రం అదే పరిస్థితిలోనే ఉన్నాయి. జీతాలు పెరగలేదు కాబట్టి మాకు ఆ జీతాలు సరిపోలేదు అని చెప్పేసి, అలాగే సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో గ్రాట్యుటీ దాన్ని ఇవ్వండి, మా ఉద్యోగానికి భద్రత ఇవ్వండి అని చెప్పి పలుమార్లు వాళ్ళు ప్రభుత్వానికి విన్నవించిన వాళ్ళ మాటలు పెడచెవిన పెట్టి ఈరోజు ఆయన గద్దె దిగేంత వరకు కూడా ఆయన పెంచుకోకుండా ఆయన హామీలు విస్మరించినందుకు ఈరోజు వాళ్ళు అక్క చెల్లెమ్మలు గత 31 రోజుల నుంచి ఈ నిరసన దీక్షలు చేపడుతూ ప్రతి ఒక్కరికి అడుగుతున్నారు. కానీ వాళ్ళ నిరసన దీక్షకు వాళ్ళని పిలిచి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిష్కరించకుండా ఈరోజు వాళ్ళ మీద ఎస్మా చట్టం ఎవరికి ప్రయోగిస్తారు? ఏవైతే నిత్యావసర ఏదైతే అర్జెంట్ అవసరం ఉందో ఆ సర్వీసులకు మాత్రమే ఎస్మా చట్టం ప్రయోగిస్తారు. కానీ వీళ్ళ మీద ఆ ఎస్మా చట్టాన్ని ప్రయోగించి మీ ఉద్యోగాలు ఊడబెరుకుతాం, మీరు ఉద్యోగాలలో చేరి అందరికీ సర్వీస్ చేయండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఉద్యోగాలు ఊడబెరికితే మళ్ళీ తెచ్చుకోలేరు అనే ఉద్దేశంతో బలవంతంగా భయపెడుతూ ఈరోజు ప్రభుత్వ పాలన సాగిస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఉండేది 60 రోజులు మాత్రమే అనేది గుర్తుంచుకోవాలా. ఈ ప్రతి ఒక్కరూ ఈ రోజు చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలు అయితేనేమి, పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, టీచర్లు అయితేనేమి, ఒక్క పోలీస్ వ్యవస్థ తప్ప మిగతా అందరూ ఉద్యోగస్తులు ఈరోజు నిరసన దీక్షకు దిగుతుంటే దాన్ని బైపాస్ చేయడానికి, దొంగ తిరుగుడు దాని నుంచి దారి మళ్లించడానికి ఈరోజు ఆయన నియమించిన ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలను వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగలేదు అని చెప్పేసి వాళ్ళను మార్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఆ విధంగా మీడియా అటెన్షన్ అంతా డైవర్ట్ చేసుకుంటూ వీళ్ళ నిరసన దీక్షను చిన్నగా చూపించడానికి ప్రయత్నాలు చేస్తూ ఈరోజు దాదాపు వీళ్ళు నిరసన దీక్ష చేపట్టిన నాటి నుంచి ఎమ్మెల్యేలను, ఇన్ఛార్జీలను మార్చుకుంటూ పదే పదే మీడియా అటెన్షన్ అంతా ఆ వైపు తిప్పుకుంటూ తను డ్రామాలు ఆడుతూ దొంగ తిరుగుడు చేష్టలు చేస్తున్నాడు. కాబట్టి ఒకటే తెలియజేస్తున్నాం ముఖ్యమంత్రి గారు, మీరు ఏవైతే ఈ అక్క చెల్లెమ్మలు అడిగినా మీరు ఇచ్చిన హామీలు మాత్రమే వాళ్ళు అడుగుతున్నారు కానీ వేరే ఉద్దేశం అడగలేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మీరు వాళ్ళ మీద బల ప్రయోగం చేస్తే మీరున్న ఈ 60 రోజులు మాత్రమే, ఆ తర్వాత అయినా జనసేన టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా స్థాపించి తీరుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఈ అక్క చెల్లెమ్మలకందరికీ ఆ రోజు న్యాయం చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి అక్క చెల్లెమ్మలందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు భయపడాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని స్థాపిస్తారు, మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరుస్తారని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఈ ఎస్మాలు గిస్మాలు మీ మీద ఎంత ప్రయోగించినా మీరు జంకద్దండి, మీకు అండగా జనసేన కానీ టీడీపీ కానీ మీకు అండగా ఉంటుంది అని చెప్పేసి, అలాగే మిగతా రాజకీయ పక్షాలన్నీ మీకు అండగా ఉంటాయి, మీ న్యాయమైన కోరికలు తీరేంత వరకు మీకు అండగా దండగా మేము ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై హింద్.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. గత 30 రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు రోడ్డు మీద పడి తిండి నీళ్లు లేక అలమటిస్తా ఉన్నా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం ఎప్పుడు కళ్ళు తెరిచి దిగొచ్చే వరకు మీ పోరాటం మాత్రం ఆగద్దండి. మీ ప్రభుత్వం దిగొచ్చే వరకు మీ పోరాటం మాత్రం ఆగద్దండి. ప్రతి మండలంలో కూడా బెదిరింపులు కాల్సి వస్తున్నాయి. 3 నోటీసులు ఇస్తామని, 3 నోటీసులు కాదు 30 నోటీసులు ఇచ్చిన మీ న్యాయమైన కోరికలు తీరే వరకు మీరు పోరాడుతూనే ఉండండి. మా మద్దతు కూడా మీకు ఎప్పుడూ ఉంటుంది. ఎప్పుడైనా మా జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ మీరు ఎక్కడికి పిలిచినా మేము మీ ముందుకు వచ్చి మీకోసం పోరాడతాం. వచ్చేది ముందు ముందు మన ప్రభుత్వమే. ఖచ్చితంగా ఇప్పుడు ఈ దరిద్ర ప్రభుత్వం మీ కోరికలు తీర్చకున్నా వచ్చే ప్రభుత్వంలో అయినా మీ కోరికలు తీర్చేటట్లు చేస్తాము. కష్టపడి మనం ఈ ప్రభుత్వాన్ని మీ కోరికలు తీర్చే వరకు మీరు మాత్రం వదలొద్దండి. ఈ రోజు 30 రోజులు అవుతుంది, కనీసం జీతాలు లేవు, ఏమీ లేవు. ఒక్కరన్నా పట్టించుకుంటే నాదుడే లేడు. ఆయన ఆడ ఏం చేస్తానాడు? ఆయన ముఖ్యమంత్రి గారు అక్కడ కనీసం ఆడవాళ్ళు రోడ్డు మీద పడినాడు అనేది వాళ్ళ ఇంట్లో కూడా భార్యలు ఉన్నారే, చెల్లెళ్ళు ఉన్నారే, తల్లి ఉన్నారే. వాళ్ళ తల్లిని వాళ్ళ భార్యని హైదరాబాద్ అట్లా తరిమేసినట్లు మిమ్మల్ని కూడా ఉద్యోగాలలో నుంచి తీసేయాలని ఆయన పట్టుపట్టినాడా? ఎందుకు ఇట్లా చేస్తానాడు? 30 రోజులు ఈ పొద్దుటికి కనీసం మీకు వేతనం పెంచే వరకు మాత్రం ఎవరు భయాలకు భయపడద్దండి. మీరు మాత్రం పోరాడుతూనే ఉండండి దయచేసి. జై జనసేన.
అంగన్వాడీలు తమ న్యాయమైన కోరికలు కోరితే వాళ్ళపై ఎస్మా చట్టం ప్రయోగిస్తామని బెదిరించడము చాలా దురదృష్టకరమైన సాంప్రదాయం ఇది. ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పడిన ప్రభుత్వాలు ప్రజా సంక్షేమం కోసం ఏమైతే చర్యలు తీసుకుంటే బాగుంటుందో అది ఆలోచించి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు, ప్రజల బాగు కోసం చేయవలసిన కార్యక్రమాలు విస్మరించి తామేదో రాజులమనే భావనలో ఉన్నారు. ఇటు సేవకులుగా ఎన్నికైన వాళ్ళు ఆ యొక్క విధానాన్ని మర్చిపోతున్నారు. కాబట్టి మనం తగిన బుద్ధి చెప్పవలసింది. భవిష్యత్తులో ఎస్మాకి ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో ఎప్పుడు ఎస్మా చట్టం ఉపయోగించి ఉద్యోగాలు తీసేసిన సంఘటన ఎప్పుడు జరగలేదు. మీకు పూర్తిగా మీకు న్యాయమైన ఈ యొక్క కోరికలు కూడా పరిపూర్ణంగా అయ్యే రోజు శుభాకాంక్షలు తెలిపే రోజు కూడా త్వరలోనే వస్తుందని ఆశిస్తున్నాను.
హలో, పెద్దలు అందరూ అన్ని విధాలుగా మాట్లాడారు. నేను మాట్లాడాల్సింది ఏం లేదు. ముఖ్యంగా చెల్లెళ్లకు, అక్కగారికి, ప్రతి ఒక్కరికి, ఈ అంగన్వాడీ కార్యకర్తలకు మనస్ఫూర్తిగా మా జనసేన పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాము. ముఖ్యంగా ఈ రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి ఇంట్లోన తెలుగుదేశం కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, వైఎస్ఆర్ కావచ్చు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు కావచ్చు, ఈ రాజకీయ పార్టీల్లో ప్రతి ఒక్కరికి వాళ్ళకు భార్య ఉంటుంది, ఒక చెల్లి ఉంటుంది, ఒక అమ్మ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు కూడా మనుషులే కదా. అలాంటి మనుషులు వీళ్ళు కూడా ఆడవాళ్ళు 31 రోజులుగా రోడ్డు మీద ఉంటే వాళ్ళ పరిస్థితి ఏమి, బాత్రూమ్ పరిస్థితి ఏమి, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఈ గవర్నమెంట్ ఒక్కొక్క సలహాదారుడికి 5 లక్షల రూపాయలు జీతాలు ఇస్తున్నారు. ఎంతమంది సలహాదారులు ఉన్నారో ఎవరికి తెలియదు. అలాంటి గవర్నమెంట్ ఈ పేదలకు 1000 రూపాయలు, 2000 రూపాయలు పెంచినంత మాత్రాన ఏమీ ఒరిగింది ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ అవి ఫ్రీ ఇవి ఫ్రీ అంటారు. కష్టపడే వర్కర్లకు జీతాలు పెంచడానికి వాళ్ళ దగ్గర డబ్బు లేకుంటే 5 లక్షల రూపాయలు ఎలా ఇస్తారు గవర్నమెంట్ సలహాదారులు? వాళ్ళు ఎవరు సలహాదారులో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు. అలాంటి వ్యక్తులకు 5 లక్షల రూపాయలు, వాళ్ళు క్యాబినెట్ హోదా, వాళ్ళకు అన్ని రకాలుగా వసతులు కల్పిస్తున్నారు. ఈ పేదలు, మహిళలు ఏమాత్రము వాళ్ళు కంటికి కనిపించడం లేదా? 31 రోజుల నుంచి రోడ్లో ఉండి వాళ్ళ బాత్రూమ్ పరిస్థితి ఏమి, వాళ్ళ పిల్లల పరిస్థితి ఏమి, చిన్న సన్న పిల్లలు ఉంటారు, వాళ్ళందరి పరిస్థితి ఏమి? నేను ఇంకా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, తక్కువ టైం ఉంది. ఏమి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారని మా పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున మేము సంపూర్ణంగా మద్దతు తెలుపుతున్నాము అక్కగారికి, చెల్లెళ్ళ గారికి. ఇంతే, నేను ఎక్కువగా మాట్లాడేది రాదు నాకు, ఏమనుకోద్దండి.
వీళ్లకు తగిన బుద్ధి చెప్తారని కూడా నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క అంగన్వాడీ వర్కర్స్ సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ సమస్యలు న్యాయమని కూడా ఈ యొక్క జనసేన పార్టీ భావిస్తూ ఉంది. వాళ్లకు తుది వరకు, వాళ్లకు న్యాయం జరిగే వరకు మా పార్టీ పూర్తిగా, సంపూర్తిగా వాళ్లకు అండదండలు అందిస్తుందని, వాళ్ళ న్యాయ పోరాటంలో సంపూర్ణంగా అన్నదమ్ముల్లాగా, అక్కచెల్లెల్లాగా మేము అండదండలు అందిస్తామని కూడా తెలియపరుస్తూ, వాళ్లకు పూర్తి సహకారం అందిస్తామని మరొక పరి తెలియపరుస్తూ ముగిస్తున్నాం. Thank you.